Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 21వ తేదీ ఫిబ్రవరి నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో నాటికాయలు 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 165 రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 165 rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 235 రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 235 rupees top price in Kolar tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Chintamani మార్కెట్ ధరల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ఈ పొడికాయలు మినహాయిస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 150 రూపాయల వరకు అయితే Chintamani మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 150 rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా vaddipalli tomato market ధరల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ఈ పొడికాయలు మినహాయిస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 150 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 150 rupees top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా anantapuram market విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 30 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 150 రూపాయల వరకు అయితే anantapuram మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 30 rupees to 150 rupees top price in Anantapuram tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి మార్కెట్ ధరల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 140 రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 30 rupees to 140 rupees top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Kalakada market విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 150 రూపాయల వరకు అయితే Kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 150 rupees top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా palamaneru market విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 170 రూపాయల వరకు అయితే palamaneru మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 170 rupees top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా madanapalle market విషయానికి వస్తే క్వాలిటీ ఉండే కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు madanapalle tomato మార్కెట్లో 280 రూపాయల వరకు అయితే madanapalle tomato మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 280 rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.